హైదరాబాద్ సరూర్ నగర్లోని ఇండోర్ స్టేడియంలో vision martial arts karate academy ఆధ్వర్యంలో లిమ్కా book of world records kick challenge నిర్వహించారు. ఇందులో పన్నెండు వందల మంది పోటీదారులు పాల్గొని గతంలో రికార్డైన రికార్డును బద్దలు కొట్టారు. మునుపటి రికార్డు ప్రకారం ఏడు లక్షల ఎనభై వేల కిక్స్ ను నమోదు చేశారు. కాగా ఈ సంవత్సరం జరిగిన కిక్స్ ఛాలెంజ్ పోటీలో ఎనిమిది లక్షల యాభై ఆరు వేల నాలుగు వందలు నమోదు చేసి ప్రపంచ రికార్డు సాధించింది. ఈ పోటీలో గజ్వేల్కు చెందిన రుద్రమదేవి చోటోకాన్ కరాటే అకాడమీ నుండి పద్నాలుగు మందికి చోటు దక్కింది. రామకృష్ణ, రఘురాం, అక్షిత, భవిజ్ఞ, రిషిక, రామ్ చరణ్, తారుణ్య, మైత్రి, శ్రావణి, మనోజ్, తనోజ్, అభిరామ్, హర్షవర్ధన్, శ్రీహరిణి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో స్థానం సంపాదించారు. ఈ కరాటే పోటీ నిర్వాహకులు కరాటే మాస్టర్ దోలం కృష్ణ ఆధ్వర్యంలో గజ్వేల్లోని విద్యార్థులు పాల్గొని విజయం సాధించడం చాలా గర్వంగా ఉందన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మా విద్యార్థులు అత్యంత ప్రతిభ కనబరిచినందుకు ఈ రోజు లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో చోటు దక్కడం వారి కృషి, పట్టుదలే కారణమన్నారు. మరింత మంది విద్యార్థులను తీర్చిదిద్దాలన్నదే మా సంస్థ లక్ష్యమన్నారు.